అది మన సంస్కారం, అది మన సంస్కారం. Thank you, thank you very much. ఎందుకనంటే ఎవరి బిడ్డైనా మనం ఇందాక రాశారు దాంట్లో adopted Telugu actor Suriya. I love it, love you, love you, love you, love you, love you. God bless you, God bless you. ఎందుకంటే మీ నాన్నగారి రోజుల నుంచి, as you have an idea, I born in NTR's house. నేను నిమ్మకూరులో ఎన్టీ రామారావు గారి ఇంట్లో పుట్టానన్న విషయం ఆయన తెలిస్తే సంతోషపడతాడు. So I feel privilege to see an a great actor and great human being. అతను ఎంతమందిని చదివిస్తున్నాడో తెలిస్తే మీరందరూ షాక్ అవుతారు. Hats off to you. A great human being, a great any great actor to be a great human being. మంచి నటుడు అని అంటే మంచి హ్యూమన్ బీయింగ్ అయ్యి ఉండి తీరాలి.